ఓరుగల్లు గులాబీమయమైంది. బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలకు సర్వం సిద్ధమైంది. భారీ ఏర్పాట్లు చేశారు. కార్యకర్తలు, నేతలు తరలివస్తున్నారు. ఎటు చూసినా ఎల్కతుర్తిలో సందడి కనిపిస్తోంది. ఈ సభ ద్వారా బీఆర్ఎస్ భవిష్యత్ రాజకీయ కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉండడంతో కేసీఆర్ ఏం మాట్లాడతారో అని ఎదురు చూస్తున్నారు. ప్రాంగణం వద్ద నుంచి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. To you Prashanth. Yes, over to you Prashanth. Orugallu గులాబీమయమైంది. BRS రజతోత్సవ వేడుకలకు సర్వం సిద్ధమైంది. భారీ ఏర్పాట్లు చేశారు. కార్యకర్తలు, నేతలు వస్తున్నారు. ఎటు చూసినా ఎల్కతుర్తిలో సందడి కనిపిస్తోంది. ఈ సభ ద్వారా బీఆర్ఎస్ భవిష్యత్ రాజకీయ కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉండడంతో కేసీఆర్ ఏం మాట్లాడతారో అని ఎదురు చూస్తున్నారు. ఇక సభా ప్రాంగణం వద్ద నుంచి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Prashanth.
రజతోత్సవ సభ జనాలు వస్తున్నారు. ఇప్పటికే సభ వేదిక వద్దకు మాజీ మంత్రులు పైకి ఎక్కుతున్నారు. అటు ఆటలతో బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో కళాకారుల క్రితం శ్రేణులలో సభ వేదికకు గులాబీ జెండాలు పట్టుకొని వస్తున్న ఆ కార్యకర్తలు అయితే మనకు ఇక్కడికి గ్యాలరీలకు లోపలికి కనిపిస్తుంది. పరికాలో ఈ యొక్క గ్యాలరీస్ అన్ని